తిరుపతి లడ్డును అపవిత్రం చేసిన వారిని శిక్షించాలి. తిరుపతి లడ్డును అపవిత్రం చేసిన వారిని శిక్షించాలి. హిందువుల నమ్మకాన్ని ఒమ్ము చేసిన వారిని శిక్షించాలి. హిందువుల నమ్మకాన్ని ఒమ్ము చేసిన వారిని, హిందువుల నమ్మకాన్ని ఒమ్ము చేసిన వారిని. శ్రీరాముని విగ్రహం అంటే రాయి కాదు. శ్రీరాముని విగ్రహం అంటే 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 శ్రీరాముని విగ్రహం అంటే
రాయి కాదు. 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 శ్రీరాముని విగ్రహం అంటే
శ్రీరాముని విగ్రహం అంటే
శ్రీరాముని విగ్రహం అంటే
శ్రీరాముని విగ్రహంపై పరిరక్షణకు వచ్చిన వారు పవన్ కళ్యాణ్ గారికి. ఓ హిందువా ఓ హిందువా, ఓ హిందువా
మేలుకో. మేలుకో, మేలుకో. ఓ హిందువా, సనాతన ధర్మకి, సనాతన ధర్మకి, సనాతన ధర్మకి, సనాతన ధర్మకి రక్షించుకుందాం, రక్షించుకుందాం,
ఎంతో నమ్మకంతో ఉన్న మనకు మన నమ్మకాన్ని ఒమ్ము చేసింది గత ప్రభుత్వం. వారు దానిని ఈ రోజు వారందరూ చెప్తున్నట్టు ఏదో ల్యాబ్ రిపోర్ట్లో రాలేదు అని చెప్పి చెప్పడం, ఇంకొక రకంగా దాడి చేయడం, దాన్ని మేము హిందువులుగా సనాతన ధర్మాన్ని పాటిస్తున్న వారిగా దానిని నమ్మట్లేదు, నమ్మట్లేదు, నమ్మట్లేదు. దయచేసి మీరు ఎదురు దాడి దిగి ఇంకా మమ్మల్ని మా ఒక మనోభావాన్ని కించపరిచే బదులు మీరు ఇదే ప్రయత్నాన్ని జరగలేదు అని చెప్పడానికి మీరు తీసుకోవాల్సిన చర్యలు ఏమున్నాయని నేను చెప్తాను, వాటిని మీరు గమనించండి. ఉదాహరణకు మనం అందరం కూడా పెట్రోల్ బంకుల్లో ట్యాంకుల్లో డీజిల్ తీసుకుంటుంటాం, పెట్రోల్ వేయించుకుంటుంటాం. ఆ పెట్రోల్ బంకుకు వచ్చిన ప్రతి ట్యాంకర్ నుంచి కూడా శాంపుల్స్ తీసి 5 నెలల పాటు 6 నెలల పాటు పెట్టింటారు. ఇది కనుక్కోండి మీరు పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ వేసుకునే వాళ్ళందరూ కూడా. అదే విధంగా ఏ రకంగా అయితే నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇంకొకటి ఏదైనా కానీ ద్రవ పదార్థంలో వచ్చిన ఏ సరుకులైనా కానీ కొనేవారు శాంపుల్స్ తీసి సీలు చేసి పెట్టింటారు. మీరు నిజంగా జరగలేదు అనే మాట వస్తే 700 రూపాయలది 350 రూపాయలకి ఇవ్వగలిగినప్పుడు ఇచ్చినప్పుడు అందులో నెయ్యి ఉందా లేదా ఏదైనా ఉందా అని చెప్పి కనీసం దాన్ని గమనించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది గమనించలేదు అని అంటే మీ ఒక నిజాయితీని శంకించక తప్పదు. ఆ నిజాయితీని ఈ రోజు మేము శంకిస్తున్నాం.
అంచేత గతంలో మీరు ఏమైనా శాంపుల్స్ తీసుంటే, లేదు గతంలో ఏదైనా ల్యాబొరేటరీకి పంపించి మీరు శాంపుల్స్ తీసుంటే ఆ శాంపుల్ రిపోర్ట్ పెట్టండి. పెట్టి మేము ఈ నూనె తీసుకున్నాం, ఈ శాంపుల్ రిపోర్ట్ వచ్చింది, గతంలో మేము తీసుకున్న దానికి ఈనాటి శాంపుల్ రిపోర్ట్ ఉంది అని చెప్పి ప్రజలకు చూపించండి. అంతే తప్ప ఎదురుదాడి చేసి మళ్ళీ మీరు మా మనోభావాన్ని కించపరచొద్దండి. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందువులందరినీ కూడా నేను కోరుతున్నాను ఒకటే, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. మీరు చేస్తున్న ధర్మాన్ని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఇలాంటి విషయమే ఒక ఇస్లాంలో కానీ లేదు క్రిస్టియానిటీలో కానీ జరిగితే అదే రకంగా ఆ క్రిస్టియన్ సోదరులు కానీ ఆ మహమ్మడియన్ సోదరులు కానీ వారికి జరిగిన అన్యాయాన్ని తిరిగి కొడతారా, లేకపోతే దాన్ని వాళ్ళ నాయకత్వాన్ని ప్రశ్నిస్తారా, లేకపోతే ఎదురుదాడి చేస్తారా అని చెప్పేసి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. అటు ముస్లిం నుంచి కానీ ఇటు క్రిస్టియన్స్ నుంచి కూడా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. వాళ్ళందరూ కూడా వారి ఒక మతాన్ని ముందుకు పెట్టుకొని ఆ తర్వాతనే రాజకీయము, ఆ తర్వాతనే రాజకీయ నాయకుడు ఎవరైనా కానీ. అదేవిధంగా మన హిందువులు కూడా రాజకీయాల పబ్బాల కొరకు పక్కన పెట్టి మన ధర్మాన్ని, మనం పాటిస్తున్న ధర్మాన్ని ముందుగా పెట్టాలని చెప్పేసి నేను ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. ఈ రోజు హిందువుల తరఫున, నాకు తెలిసిన హిందువుల తరఫున అందరూ కూడా నేను మాటిస్తున్నాను, ఎవరన్నా ఈ నూనెలో కలుషితం కాలేదు అని చెప్పి సైంటిఫిక్ గా ప్రూవ్ చేయగలిగినారని అంటే హిందువులందరూ కూడా అందరూ కూడా దగ్గరకే 5 కోట్ల రూపాయలు వారికి మేము బహుమానంగా ఇచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎందుకు బహుమానం అని అంటే జరగలేదు అన్నది మాకు చాలా తృప్తినిస్తుంది తప్ప జరిగింది అని చెప్పడం కాదు. మా మనోభావం జరిగింది అని చెప్పేసి మేము చెప్పడం కాదు. జరిగిందని నమ్ముతున్నాం, జరగలేదని చెప్పి మీరు ధృవీకరించండి. అలా ధృవీకరించిన నాడు మీకు మేము ఎవరైనా ధృవీకరిస్తే వాళ్ళకి 5 కోట్ల రూపాయలు బహుమానం ఇచ్చేదానికి హిందువులందరూ కూడా సంసిద్ధంగా ఉన్నామా లేదా? దయచేసి నేను గమనించండి. నా మనోభావాన్ని గమనించి ఎదురుదాడి మానుకొని గతంలో రాముడే కదా, రాయే కదా, ఆ రోజే మనం చేస్తుంటే ఈ రోజు ఈ కర్మ మనకు పట్టుండేది కాదు. ఆ రోజు రథాన్ని కాల్చినప్పుడు డబ్బులు పడేస్తామని అంటే ఈ రోజు మనం ఈ రోజు ఈ ధర్మం, ఈ దౌర్భాగ్య పరిస్థితి మనకు ఉండేది కాదు. ఆ రోజు దుర్గమ్మ గుడిలో వెండి సింహాలు అయినప్పుడు మనం మీద సంగీతం అయితే ఈ దౌర్భాగ్య పరిస్థితి మనకు వచ్చేది కాదు. అంచేత ఇప్పుడైనా కానీ నిద్ర మొప్పుని వదిలి హిందువా నిన్ను గమనించుకో, లేకపోతే నువ్వు కబళించబడతావు, దాన్ని గమనించుకో. అంతే తప్ప మా నాయకుడు, నేను నమ్మిన నాయకుడు, మా నాయకుడు అని చెప్పి ఇక్కడ పెట్టారని అంటే నిన్ను నువ్వు ద్రోహం చేసుకోవడం కాక యావత్ హిందూ సమాజాన్ని కూడా నువ్వు ద్రోహం చేసిన వాడిని అవుతావు. ఈ రోజు ఇంత గత 70 సంవత్సరాల మన స్వతంత్ర భారతదేశంలో ఒక బీజేపీ తప్ప మినహా వేరే ఏ పార్టీ కానీ హిందువులకు బేషరతు, హిందువులకు మద్దతుగా ముందుకు వచ్చింది లేదు. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ముందుకు వచ్చినారు. వారికి యావత్ హిందూ సమాజం అతనికి అభినందన తెలుపుతూ అతనికి మద్దతుగా నిలవడానికి అందరూ కూడా సమిసిద్ధమై ఉన్నాం.
పవన్ కళ్యాణ్.
సో ప్రతి ఒక్కరు కూడా గమనించండి, హిందువుల మీద జరుగుతున్న దాడిని గమనించండి, మన మీద జరుగుతున్న దాడిని గమనించండి, మన సనాతన ధర్మం మీద జరుగుతున్న దాడిని గమనించండి. గమనించి రాబోయే రోజులలో ఎవరైనా జరగలేదు అని చెప్పి ఎదురు దాడి తిరిగితే మరొకసారి అతనికి అలాంటి అవకాశం లేకుండా చేయాల్సిన బాధ్యత ప్రతి హిందువు కూడా ఉంది అని చెప్పేసి గమనించండి. సనాతన ధర్మంపై జరుగుతున్న దాడిని.